అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు ప్రతిరోజు కూడా విపరీతంగా డబ్బు చేరేది ఒక మనీ మంత్ర గురించి మీతో షేర్ చేయబోతున్నాను. రేపు మనకు ఆగస్టు 1. ఆగస్టు 1 అంటే మనకు జూలై ఈరోజు ఎండ్ అయిపోతుంది. రేపటి నుంచి మన జీవితం డబ్బుకి కష్టం లేకుండా సంతోషంగా అన్నీ అనుకూలంగా ఉండేలాగా, మనం అందరం సంతోషంగా ఉండేలాగా ఎవరికి వారు అనుకుంటూ ఉంటారు. బా, ఈ జూలై నెల చాలా ప్రాబ్లం చేసింది, చాలా అసలు డబ్బులు చేతిలో లేకుండా డబ్బులకి భలే ఇబ్బంది పడ్డాను అని కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. జూలై నెలలాగా ఎప్పుడూ ఉండకూడదయా అని చెప్పి కూడా మనం అనుకుంటూ ఉంటాం. అలాగే ఈ రాబోయే ఆగస్టు నెలలో మనకు ఆ ప్రాబ్లం లేకుండా, డబ్బుకి లోటు లేకుండా ప్రతిరోజు కూడా డబ్బు అనేది మనకు చేతు, డబ్బు మనకి ఎప్పుడూ కూడా చేతిలో ఉండేలాగా ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క లైన్ అనేది మూడే మూడు సార్లు మనం రాసుకున్నప్పుడు ఆ విధంగా మనకు విపరీతంగా దిక్కు తెలియకుండా డబ్బు అనేది చేరుతుంది. ఇక ఆ యొక్క లైన్ ఎలా మనం 3 సార్లు రాయాలి, ఎప్పుడు రాయాలి, ఏంటి అనేది నియమాలేంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఈ యొక్క మనీ మెథడ్స్ కానివ్వండి, మేనిఫెస్టేషన్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ ఇవన్నిటి కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మనం ఆగస్టు నెలంతా కూడా మనకు దినం దినం ప్రతిరోజు కూడా విపరీతంగా ధనయోగం అనేది రావాలి, మన చేతుల్లో డబ్బులు అనేది విపరీతంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళకి తప్పకుండా ఆ యోగం అనేది కలుగుతుందండి. మనకు ఈ యొక్క జరిగిపోయిన నెల ఎలా ఉన్నా సరే ఇక మీద అయినా సరే మనం బాగుండాలనే ఉద్దేశంతో ఈ ఒక్క లైన్ మీరు 3 సార్లు అనేది రాసుకోండి. కంపల్సరీగా తెల్లవారి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు చేసే పని సక్సెస్ అవుతుంది, మీకంతా సంతోషమయంగా ఉంటుంది, అనుకూలంగా మారుతుంది. డబ్బు పరంగా కానీ, హ్యాపీనెస్ పరంగా కానీ, మీ సక్సెస్ పరంగా కానీ అంతా కూడా బాగుంటుంది. ఎందుకు వచ్చే నెల ఎలా ఉంటుందో తెలియదు కదా, ఇప్పుడే చేస్తే అది జరుగుతుందా అని కూడా చాలామందికి అనుమానం ఉండొచ్చు. ఏదైనా కూడా మన నమ్మకమేనండి. ఎందువల్లంటే మనం నిద్రపోతాం రాత్రి, తెల్లవారికి మనం చక్కగా ఇడ్లీ పిండి అనేది రుబ్బి పెట్టుకో ఉంటాం, ఉదయం టిఫిన్ చేసుకోవాలి. నిద్రపోతాం, తెల్లవారు లేచి లేస్తాము అనే ఒక నమ్మకంతో, అంతే కదా. నిద్ర అనేది తెల్లవారు లేస్తామనే ఒక నమ్మకం అనేది ఉండబట్టే కదా మనకు ఏదైనా రేపటి కోసం అనేది మనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి మనకు రాబోయే కాలం కూడా అంతా బాగుంటుంది అనే ఒక నమ్మకం అనేది పెట్టుకోవాలి.
అదేవిధంగా మన మైండ్లో ఆలోచన అనేది అనుకూలంగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. ఇది అందరికీ తెలిసిందే, మన వీడియోస్లో కూడా చాలా వరకు చెప్పుకుంటూ ఉన్నాం. ఎందువల్లంటే ఒక విషయాన్ని మీరు గట్టిగా నమ్మారంటే జరుగుతుంది, ఇదే 100% నిజం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కానీ మనం ఒక్కొక్కసారి జరగటం లేదు, గట్టిగా నమ్ముతాం కానీ ఒక్కొక్కసారి జరగదు. ఎందువల్లంటే ఇప్పుడు ఒక 6 డేస్ తర్వాత ఈ పని నాకు సక్సెస్ కావాలి, ఈ పని నాకు పూర్తవుతుంది అని ఎదురు చూస్తూ ఉంటాం. ఖచ్చితంగా అయిపోద్ది, ఆ ఏడో రోజు మనకు సక్సెస్, ఏడో రోజు మనకు ఖచ్చితంగా మంచి హ్యాపీనెస్, ఈ పని జరిగిపోతుంది, ఆ యొక్క పని అనేది పూర్తి అయిపోతుందని ఒక ఎక్స్పెక్టేషన్తో చేస్తూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం. ఈ 7 రోజుల కోసం 6 రోజులు కూడా ఖచ్చితంగా మనం నమ్మకంతో ఎదురు చూస్తూ ఉంటాం, గట్టిగా అయిపోతుంది అని. కానీ తెల్లవారేలేక మనకు టెన్షన్ మొదలవుతుంది. ఆ యొక్క ఉదయం ఆ కొద్దిసేపట్లో ఇంకా మనకు ఆ పని కావాలి అని దగ్గరకు వెళ్ళే సమయానికి మన మనసు ఎట్లా జరుగుతుందో జరగదో, అయ్యో ఏ ఆపద రాకుండా మనకి ఇది జరిగిపోవాలి, ఏ కష్టం రాకుండా ఇది జరిగిపోవాలి, ఎలాంటి ఆటంకాలు రాకూడదు, వస్తే ఏం చేయాలి, అయ్యో జరుగుతుందా లేదా, ఇట్లాంటి అనుమానాలతో మనం ఆలోచన అనేది ఉన్నప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ అనేది కొంచెం గందరగోళంలో పడిపోతుందన్నమాట. మనం అన్ని రోజులు గట్టిగా అనుకున్న తర్వాత మళ్ళీ ఒక నెగిటివ్ థాట్ జరుగుతుందా లేదా అనే ఒక నెగిటివ్ థాట్ పడినప్పుడు మన మైండ్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. కాబట్టి ఏది చేయాలనేది జరగకుండా అది మనకు నెగిటివ్గా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి లాస్ట్ సమయం వరకు కూడా మనం గట్టిగా నిలబడాలి, మా యొక్క ఆలోచనతోనే పాజిటివ్గా అనేది ఉండాలి. కాబట్టి రేపటికి మనకు రాబోయే ఆగస్ట్ నెల మొత్తం కూడా సంతోషంగా, డబ్బు పరంగా హ్యాపీనెస్గా మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలి. ఇవన్నిటి కోసం కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క లైన్ మీరు 3 సార్లు అనేది రాయండి. ఎలాంటి రూల్స్ అనేది లేదండి, పీరియడ్స్ టైము, నాన్ వెజ్ తినాలి ఇలాంటివి ఏదీ లేదు. కానీ మీరు నిద్రపోయే ముందు అనేది రాసుకున్నప్పుడు మంచి ఫలితం ఉంటుంది. మన ఛానల్లో చూసేవారందరికీ కూడా తప్పకుండా ఒక మేనిఫెస్టేషన్ బుక్ అనేది పెట్టుకో ఉంటారు, ఒక నోటు. ఆ నోట్లో అనేది రోజు 3 సార్లు అనేది ఇప్పుడు చెప్పబోయే ఈ లైన్ అనేది రాసుకోండి, సరిపోతుంది. ఇంకా మీ పనులన్నీ పూర్తి చేసుకొని ఇక నిద్రపోతాము అనగా ఈ 3 లైన్లు అనేది రాసుకోండి. ఖచ్చితంగా మీకు తెల్లవారి నుంచి కూడా సక్సెస్ అనేది ఉంటుంది. అలా ప్రతిరోజు రాసుకున్నప్పుడు ప్రతిరోజు కూడా మీకు సక్సెస్, డబ్బు రావటం, అంత ఆనందం అవే కదా జరుగుతాయి. కాబట్టి మనం రాసుకోవాల్సిన ఆ లైన్ ఏంటి అంటే, every day in every way I am becoming richer. Every day in every way I am becoming richer. Every day in every way I am becoming richer. ప్రతిరోజు ప్రతి క్షణము కూడా నేను ధనవంతుణ్ణి, ఇలాగ ధనవంతుని అవ్వబోతున్నాను, ఇలాంటి ఒక మేనిఫెస్టేషన్, ఒక పాజిటివ్ వర్డ్ మీకు అనుకూలంగా తెలుగులో చెప్పుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో చెప్పుకోవచ్చు, మీ అనుకూలం అన్నమాట. ఇదే సేమ్ వర్డ్ వచ్చి మీరు ఒక లైన్, ఒకే ఒక line, everyday in every way I'm becoming richer, ఈ ఒక్క లైన్ మూడే మూడు సార్లు అనేది రాసుకోండి. ఒక 3 సార్లు చెప్పుకొని చక్కగా నిద్రపోండి. మీ పనులన్నీ అయిపోయాక ఇంకా పడుకుంటాం, ఫోన్ గీను ఏమీ చూడం, ఎవరితో మాట్లాడడం, చక్కగా రాసుకొని మీరు పడుకోండి. ప్రతిరోజు కూడా చేయండి. రేపు పొద్దుటి నుంచి కూడా మీరు చక్కటి ఫలితాన్ని మీరే చూస్తారు. ఏమంటే మీకు అంతా పాజిటివ్గా ఉంటుంది. అదే డబ్బు పరంగానా, హ్యాపీనెస్ పరంగానా, అన్నీ ఏ పని అయినా సరే మీకు సక్సెస్గానా, అంటే ఒక పని జరిగిందంటే అది మీకు రిచ్చే కదా. కాబట్టి డబ్బు పరంగా అయినా సరే, మీరు డబ్బును బేస్ చేసి అయినా సరే ఈ యొక్క మెథడ్, మనీ మెథడ్ అనేది ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఈ ఆగస్టు నెల మొత్తం కూడా నాకు మంచిగా నేను డబ్బులు చేతిలో ఉండాలనే విధంగా కూడా మీరు భావించి రాసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మంత్ కూడా మనం రాసుకోవచ్చు. ప్రతిరోజు రాసుకున్నా చాలా మంచిదే. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ ఒక్క లైన్ 3 సార్లు రాసుకొని ప్రతిరోజు మీ కాడ ఎక్కువ డబ్బు ఉండేలాగా, నాలుగు దిక్కుల నుంచి డబ్బు చేరేలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ అందరి తరపున నేను కూడా కోరుకుంటాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి.